అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు తెల్లమేకల సూర్యకృష్ణ. నేను RAJAHMUNDRY రూరల్ మండల బీసీసీఎల్ అధ్యక్షుల్ని. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగనన్న జన్మదిన సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన RAJAHMUNDRY రూరల్ మండలం చంద్ర నాగేశ్వరరావు గారి కార్యాలయంలో ఈరోజు జగనన్న జన్మదిన వేడుకలు అత్యంత బ్రహ్మాండంగా జరిగాయి. వారి ఆ కార్యక్రమంలో పారిశుధ్య కార్మికులకు వస్త్రాలు పంపిణీ కార్యక్రమం అత్యంత బ్రహ్మాండంగా జరిగింది. అలాగే వివిధ గ్రామాల్లో కూడా RAJAHMUNDRY రూరల్ మండలం, అలా కడియం మండలం కూడా అనేక గ్రామాల్లో ఈ జగనన్న జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా జరిగాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మన చంద్ర చందన నాగేశ్వరరావు గారిని గెలిపించుకుని మన ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్గా మన RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం తరపున ప్రజలందరి తరపున హామీ ఇస్తున్నాం.